ఆఫీసుల్లో కూర్చుంటే నడవది. ఏది నువ్వు ఢిల్లీ పోయి కూర్చుంటావా రేవంత్ రెడ్డి గారు? ఆఫీసుల్లో కూర్చుంటే నడవదన్న, నువ్వేమో ఆఫీసులో కూర్చుంటే, నువ్వు లేకపోతే ఢిల్లీలో కూర్చో, వాళ్ళు మాత్రం కూర్చోవద్దా? జనంలోకి వెళ్ళండి, సమస్యలు తెలుసుకోండి. ఉన్నతాధికారులకు సీఎం రేవంత్ దిశానిర్దేశం. వారానికోసారి జిల్లాలో పర్యటించండి, నెలకోసారి శాఖల వారీగా రివ్యూలు చేపట్టండి, అభివృద్ధి సంక్షేమాన్ని పరుగులు పెట్టించాలి. కొందరు కలెక్టర్లు ఆఫీసులు దాటడం లేదని అసంతృప్తి, పనితీరు ఆధారంగానే అవకాశాలు వస్తాయని వెల్లడి. సెక్రటరియట్లో అన్ని శాఖల సెక్రటరియట్లతో సమావేశం. అసలు ముందు రేవంత్ రెడ్డి నువ్వు పోయిన ఆ ఒక్క జిల్లా కన్నా ఈ 7 నెలల్లో ఒక్క జిల్లా కన్నా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసినావో, లేకపోతే ఏ హామీలు అమలు చేసినావో ఈ 7 నెలల్లో ఏదన్నా ఒక జిల్లాకు పోయి రివ్యూ చేసినావా నువ్వు చెప్పు. ఏదన్నా ఒక పంట పొలం దగ్గరికి పోయి నీళ్ళు వచ్చినాయా, కరెంట్ వచ్చినాయా అని ఎక్కడికన్నా పోయినావా చెప్పు. నువ్వే పోలేదు. మెడికోవర్ హాస్పిటల్ కోసం ఉరికినావు, మెడికోవర్ హాస్పిటల్ ఓపెనింగ్ కోసం ఉరికిన నువ్వు 7 నెలలలో ఏదన్నా ఒక జిల్లాకు పోయి అభివృద్ధి ఎట్లున్నది, సంక్షేమం ఎట్లున్నది, పరిపాలన ఎట్లున్నది అని అడిగి తెలుసుకున్నావా? నువ్వే పోతలేవా జనాలకు? కలెక్టర్లు ఎందుకు పోతారు? కలెక్టర్లు ఉద్యోగస్తులు, కలెక్టర్లు ఉద్యోగస్తులు, వాళ్ళు ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళు కాదు. వాళ్ళు ఉద్యోగాలు రాసి ఉద్యోగాలు తెచ్చుకున్న వాళ్ళు, నీలాంటి వాళ్ళు కాదు. 5 సంవత్సరాలకు ఒకసారి ప్రజలు ఆశీర్వాదిస్తానో, ప్రజలు చీకొడతానో, ఇంటికి వెళ్ళడమో, లేకపోతే అసెంబ్లీకి వచ్చడమో ఆ పని కాదు వాళ్ళు. 60 సంవత్సరాలు కుర్చీలో దిష్టగా కూర్చుంటారు వాళ్ళు. వాళ్ళు ఎందుకు పోతారు ప్రజల్లోకి? నాకు అర్థమైతలేదు. వాళ్ళు పరిపాలన విభాగానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ ఆఫీసులలోనే ఉంటారు. జనాలల్లో ఉండవలసింది నువ్వు సుంటా, జనాలల్లో ఉండవలసిన నువ్వేమో రూమ్లో కూర్చుంటావట, రూమ్లో కూర్చోవలసిన కలెక్టర్లు ఏమో జనాలకు పోవాలట. ఇది ఎక్కడి విచిత్రం? ఏమనాలి నన్ను? తెలియకల్లోడా తెలియదక్కోడా సన్యాస దద్దమ్మ? విచిత్రం. మంత్రులు మీరు కదా, మీరు కదా జనాల్లోకి వెళ్ళవలసింది, మీ ఎమ్మెల్యేలు కదా జనాల్లోకి వెళ్ళవలసింది. కలెక్టర్లు ఎట్లా వెళ్తారు? నువ్వు కదిలితే కలెక్టర్ కదులుతాడు. ఒక మంత్రి వస్తాడు జిల్లాకు అంటే ఆ మంత్రి ఎంబడి కలెక్టర్ పోతాడు, కలెక్టర్లే పోవాలట జిల్లాలలో. నువ్వు చెప్పిన ప్రజావాణి ప్రజా దర్బార్ ఏమైంది? మండలానికో ప్రజా దర్బార్, మండలానికో ప్రజావాణి ప్రతి వారం ఉంటుంది అన్నావు. అప్పుడు మంత్రి ఎమ్మెల్యే పోతే కలెక్టర్ రాడా చచ్చుకుంటా? ఏం వార్త ఇది? ఏ సుంటారో రాసుకొచ్చింది వార్త? అర్థం పర్థం లేని వార్త కాకపోతే ఏంటిది ఇది? కలెక్టర్లు కలెక్టర్ ఆఫీస్లో పనిచేయాలా, ఊర్లలోకి పోయి మురికి కాలువలు తీయాలా, వ్యవసాయ పొలాలకు పోయి కలుపు తీయాలా? ఏ తెలివి ఉన్న వార్తలేనా ఇది? ఆయన లేకపోతే ముఖ్యమంత్రి గారు చెప్పిన వార్తేనా ఇది? ఒకవేళ ముఖ్యమంత్రి గారు ఇట్లా మాట్లాడితే ఈయన సబ్జెక్ట్ లేదని అర్థం. కలెక్టర్లు ఏం పని చేయాలో తెలియదా? పరిపాలన విభాగంలో ఉండవలసిన వాళ్ళేమో కలెక్టర్లు, ప్రజల మధ్యకు పోవాల్సిందేమో పాలకులు, పాలకులేమో ఇంట్లో కూర్చుంటారట. ఈ పరిపాలన విభాగం చక్కదిద్దటోనేమో గ్రామాలకు పోర్రు అని చెప్తాను. అంత తెలివి కల్లోడిగా మరి ఏం చెప్తాం?